హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ని AP transco విజయవాడ నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్లో భాగంగా కార్పొరేట్ లాయర్స్ని కాంట్రాక్ట్ బేసిక్ విధానం కింద AP transco వారు అలాగే ఏపీపీసిసి వారు భర్తీ చేసుకోవడానికైతే ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో భాగంగా మొత్తం 5 రకాలైనటువంటి వేకెన్సీస్ని వీరు భర్తీ చేసుకుంటున్నారు. అందులో ఏపీ ట్రాన్స్కోకు సంబంధించి ఒక వేకెన్సీస్ ఉన్నది, ఏపీపీసిసికి సంబంధించి 4 వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం కార్పొరేట్ లాయర్స్ 5 వేకెన్సీస్ అయితే ఉన్నట్లు వీరు తెలియజేయడం జరిగింది. దీనికి క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కనుక full time 3 years LLB or LLM or 5 years integrated law course చేసి ఉన్నవారు దీనికి ఎలిజిబుల్ అని అయితే తెలియజేయడం జరిగింది. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ అయితే వీరు మెన్షన్ చేయలేదండి. ఏ ఏజ్ వారైనా అర్హత ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం జరిగింది. ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చినట్లయితే కనుక minimum 4 years experience at bar కౌన్సిల్లో ఎక్స్పీరియన్స్ అనేది కలిగి ఉండాలి అని అయితే తెలియజేయడం జరిగింది. వీరిని పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది అని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, టెన్యూర్ వచ్చేసి 1 ఇయర్ టెన్యూర్కి గాను వీళ్ళని అపాయింట్ చేసుకున్నట్టు వీరు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఫీ వచ్చినట్లయితే కనుక వీరికి 1,20,000 పర్ మంత్ శాలరీని అయితే పే చేయడం జరుగుతుందని వీరు తెలియజేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ జాబ్ డిస్క్రిప్షన్కు అండ్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి ఇక్కడ కొన్ని పాయింట్స్ని అయితే వీరు పర్టికులర్గా మెన్షన్ చేశారు. అప్లై చేసే ముందు అభ్యర్థి ఈ యొక్క పాయింట్స్ని మీరు పూర్తిగా అర్థం చేసుకొని అప్లై చేయడం మంచిది. ఈ నోటిఫికేషన్కు సంబంధించి అప్లికేషన్ ఫామ్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే కనుక అప్లికేషన్ ఫామ్ని ఆల్రెడీ ఈ అఫీషియల్ నోటిఫికేషన్లోనే ఇవ్వడం జరిగింది. ఈ అఫీషియల్ నోటిఫికేషన్కు సంబంధించి PDF download లింక్ని నా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసే అభ్యర్థులు అక్కడి నుంచి ఈ అఫీషియల్ నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని దానిలో ఉన్నటువంటి ఈ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసేసి మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ని, అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ని, అలాగే క్యాస్ట్ అండ్ ఇతర ఇతర సర్టిఫికేట్స్ని అటాచ్ చేసేసి వీరు వితిన్ 21 డేస్ లోపు వీరు తెలియజేసినటువంటి the chairman and managing director AP Transco Vijayawada నందు చేరే విధంగా మీరు అప్లికేషన్ ఫామ్ను అయితే పంపించాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, దీనిలో ఏదైనా ఫాల్స్ టెంపరరీ ఏవైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే అటువంటి అప్లికేషన్స్ను మీరు రిజెక్ట్ చేయబడతాయని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు వారి యొక్క పూర్తి వివరాలను, కరెక్ట్ వివరాలను అయితే అప్లికేషన్లో ఫిల్ చేసేసి పంపించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, వీరు 21 డేస్ తర్వాత రిసీవ్ చేసుకున్న అప్లికేషన్ ఫామ్స్ని రిజెక్ట్ చేయబడతాయని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికే అప్లికేషన్ ఫామ్ అవైలబుల్లో ఉంది కాబట్టి మీరు వెంటనే వీడియో చూసిన వెంటనే డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసి మీరైతే ఈ అడ్రస్కు పంపించండి. అప్లికేషన్ షార్ట్ లిస్ట్ విషయానికి వచ్చినట్లయితే కనుక వీరు అప్లికేషన్ ఫామ్ని చెక్ చేయడం జరుగుతుంది. వారి నామ్స్ ప్రకారం ఉన్నట్లయితే కనుక వారిని షార్ట్ లిస్ట్ చేసేసి వీరైతే ఈ ఉద్యోగాల్లో అపాయింట్ చేయడం జరుగుతుందని అయితే ఈ నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. Friends, thank you for watching.